ఇరవై ఏడవ తేదీన జరిగే కృష్ణా గుంటూరు జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు తదితర సంఘాలు బలపరిచిన ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ pdf అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఓటర్లుగా ఎన్రోల్ అయిన వారందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత మనం నిరుద్యోగం లాంటి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. అలాగే గత ప్రభుత్వం ఓడిపోయి ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడి అనేక సవాళ్లు మన ముందున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు వీళ్ళకి సంబంధించి పన్నెండవ వేతన సంఘాన్ని రెండు వేల ఇరవై మూడులోనే నియమించాలి. కానీ ఇంతవరకు నియామకం జరగలేదు. అలాగే ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి సుమారు ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు రావాల్సి ఉంది. వాటి కోసం కూడా మేము ప్రయత్నం చేస్తాం. అలాగే నిరుద్యోగులకు సంబంధించి ప్రత్యేకించి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని గత ప్రభుత్వం చెప్పింది, కూటమి కూడా చెప్పింది. కానీ ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాలేదు. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజున తన తొలి సంతకాన్ని డిఎస్సి నోటిఫికేషన్ మీద పెట్టారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నవంబర్ ఆరులోగా నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఇవాళ నవంబర్ ఆరు, డిసెంబర్ ఆరు, జనవరి ఆరు, ఫిబ్రవరి ఆరు గడిచి గడిచిపోయిన నెలలు. మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు వస్తాయా? ఇలాంటి సంశయాలు ఈరోజు అభ్యర్థులు కలుగుతూ ఉన్నాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో కూడా లక్షా నలభై వేల పోస్టులు రకరకాల group one, group two, group three పోస్టులు అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులు ఖాళీ ఆ పోస్టులన్నింటిని కూడా భర్తీ చేయాలని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయబోతా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు దాదాపు రెండు లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. యాభై ఆరు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉన్నటువంటి ఆప్కాస్ అనే కార్పొరేషన్ని రద్దు చేస్తామని ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. దానివల్ల చాలా నష్టం జరుగుద్ది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తామని. అంగన్వాడీలు లక్ష ఐదు వేల మంది నలభై రెండు రోజుల పాటు సమ్మె చేశారు. వాళ్ళది చాలా చిన్న కోరిక. ప్రస్తుతం పదకొండు వేల ఐదు వందలు ఉన్న జీతాన్ని పెంచమని అడిగారు. మరి ఈరోజు గ్రాట్యుటీ కొంత పెంచుతామంటున్నారు, కానీ జీతానికి సంబంధించి ఏమీ కూడా మాట్లాడటం లేదు.
ఈ విధంగా మనం చూసినప్పుడు నేను గతంలో ఎమ్మెల్సీగా కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన అభివృద్ధి, వ్యవసాయం, కౌలు రైతులు, ఇరిగేషన్ మొదలైన అనేక అంశాల గురించి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఈ పల్నాడు జిల్లాకు సంబంధించి వరికపూడిశెల అనేది ఒక అరవై సంవత్సరాల స్వప్నం, అరవై ప్రజల చిరకాల వాంఛ. అనేక మంది ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేశారు. ఈ రోజుకి పనులు ప్రారంభం కాలేదు. అసలు పనులు ప్రారంభిస్తారా లేదా అనేది కూడా ప్రజల్లో నేను నేను మాచర్ల వెళ్తే అక్కడ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు, అసలు వరికపూడిశెల ప్రారంభిస్తారా లేదా అని చెప్పేసి. అందుకని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, వరికపూడిశెల ప్రాజెక్ట్ పనులు వెంటనే ప్రారంభించాలి. అలాగే పల్నాడుకు సంబంధించి ఒక పీజీ సెంటర్ని ఏర్పాటు చేయాలి, కొన్ని సాంకేతిక విద్యాలయాలు కూడా ఏర్పాటు చేయాలి. వాటన్నిటి కోసం కూడా నేను ప్రయత్నం చేయబోతున్నాను. చివరిగా నేను రెండుసార్లు టీచర్ ఎమ్మెల్సీగా, ఒకసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పనిచేశాను. పారదర్శకంగా, నిజాయితీగా ఈ పదవిని నిర్వహించడం అనేది జరిగింది. రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా మా pdf ఎమ్మెల్సీలు అందరం కూడా పనిచేశాం. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ గతంలో లాగానే ఎంతో అభిమానంతో, ఆదరణతో తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని నేను హృదయపూర్వకంగా మీడియా మిత్రుల ద్వారా, media print and electronic media ద్వారా.